నమస్తే. వివాహం అనేది విడదీయరాని బంధం. ఈ వివాహ సమయంలో ఏ మతంలోనైనా అనేక ప్రమాణాలు చేసుకుంటారు. చాలామంది ఈ ప్రమాణాలని తర్వాత తర్వాత పట్టించుకోకుండా పట్టుదలలకు పోయి ఈ రోజుల్లో ఎక్కువ మంది విడిపోతున్నారు. ప్రతి వ్యక్తి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సుఖం దుఃఖంలో ఒకరికొకరు తోడుగా ఉంటామని ప్రమాణాలు చేసుకుంటారు. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం, భిన్న భిన్న మనస్తత్వాలు కలిగిన వాళ్ళు కలిసి ఉండటం అంత తేలిక కాదు. ఒకరికొకరు అర్థం చేసుకోకుండా ఉంటే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళకి పెద్దవిగా కనిపిస్తాయి. జీవితం అంటే అన్నింటినీ సర్దుకొని జీవించటమే. అప్పటి వరకు బాగానే ఉన్న భాగస్వామిలో అనేకమైన లోపాలు కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా ఒక విషయం మీద వచ్చే ఇద్దరి మధ్య మనస్పర్ధ వచ్చినప్పుడు ఆ విషయంలో ఇద్దరు కూర్చొని చర్చించుకొని కలిసి ఉండాలి. అంతేగాని దాన్ని బాగా పెద్దదిగా చేసుకోకూడదు. అలాగే మూడో వ్యక్తిని ఈ జీవితంలో వీళ్ళ యొక్క బంధంలోకి రానివ్వకూడదు. అలా ఉంటేనే ఈ బంధాలు బలిష్టంగా బలంగా ఉంటాయి. అనుమానాలకి అపవాదులకి చోటు ఇవ్వకుండా ఇద్దరు సర్దుకుపోతేనే మంచిగా వీళ్ళ యొక్క బంధం ఉంటుంది. లేకపోతే ఇద్దరి మధ్య కనపడని ఒక తెర అడ్డుగా ఉంటుంది. పూర్వం రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండే, లేకపోతే అమ్మమ్మ తాతయ్యలు ఉండేవారు. వాళ్ళు మనకి పెళ్ళయి వెళ్ళే ముందే ఆ వయసు వచ్చినప్పటి నుంచే వాళ్ళు మనకి అత్తగారింట్లో ఏ రకంగా ఉండాలి అని మంచి చెళ్ళు చెప్పేవారు. మగపిల్లలకైతే తాతలు వాళ్ళు భార్యను ఎలా చూసుకోవాలి, ఏ రకంగా ఉండాలని వాళ్ళు కూడా చెప్పేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటివి లేవు. ప్రతి ఒక్కరూ బిజీ లైఫే, ఎవరికి ఖాళీ ఉండదు. కాబట్టి ఇలాంటి సున్నితమైన కొన్ని విషయాలు తెలియక ఎక్కువగా పెళ్ళైన కొన్ని రోజులకే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి. భార్య ఎప్పుడు భర్త ముందు కొన్ని విషయాలు మాట్లాడకూడదు. అప్పగింతలప్పుడు అమ్మాయికి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు కొన్ని విషయాలు చెప్తారు. అందులో ఏంటంటే ఎప్పుడు అత్తగారింట్లో పుట్టింటి గురించి పొగడొద్దు. మా ఇంట్లో అలా ఉండేది, మా ఇంట్లో ఇలాగా, మా డాడీ అలా తెచ్చేవారు, ఇలా తెచ్చేవారు, ఇలాంటివి ఏమీ మనం అక్కడ మన పుట్టింటి నుంచి గొప్పలు మనం ఎంత గొప్ప ఫ్యామిలీ అయినా, మనం ఎంత ధనవంతులమైనా అత్తగారింట్లో పుట్టింటి గురించి మనం ఎప్పుడూ పొగడకూడదు. అలాగే పరాయి మగవాళ్ళని భర్త ముందు పొగడకూడదు. అలాగే అత్తమామల్ని వేరే వాళ్ళ దగ్గర మనం తక్కువగా చేసి మాట్లాడడం, లేకపోతే వాళ్ళ గురించి చాడీలు చెప్పడం చేయకూడదు. భర్తతో పదే పదే అత్తమామల మీద ఫిర్యాదులు చేయకూడదు. మనకి అత్తమామలే కానీ అతనికి తన తల్లిదండ్రులే కదా. చిన్నప్పటి నుంచి తన్ని పెంచి పెరిగి మంచి జాబ్లో పెట్టి పెళ్లి చేశారు. మనం ఈరోజు మనకు నచ్చట్లేదని వాళ్ళ అమ్మా నాన్నల మీద అతనికి మనం ఫిర్యాదు చేయకూడదు. ఎప్పుడు ఇంతే, ఇది ఎప్పుడు మా అమ్మ నాన్న మీద చాడీలు చెప్తుంది అని మన మీద ఒకలాంటి భావం ఏర్పడుతుంది. దాంతో మనం ఏం చెప్పినా మన మాట అంతగా పట్టించుకోకపోవచ్చు. ఇలా ఉండటం వలన బంధాలు బలహీనపడతాయి. కాబట్టి ప్రతి అమ్మాయి ఈ విషయంలో ఈ బంధం నిలబడాలంటే ఇలాంటి విషయాలు ఎప్పుడూ చెప్పకండి. అలాగే కోపం, వివాహ జీవితంలో కోపం అనేది పూర్తిగా మర్చిపోవాలి. మన కోపం ఎందుకు వస్తుంది, కోపం వల్ల ఎటువంటి జరుగుతుందని నేను ఒక వీడియో చేశాను. కోపాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవడమే నేర్చుకోవాలి. కోపం వచ్చినప్పుడు విచక్షణ కోల్పోయి అనేకమైన అనవసరపు మాటలు, అందులోకి వయసులో ఉన్నప్పుడు చాలా మాటలు దొరుకుతాయి. తరువాత పశ్చాత్తాపడి మనం దానికి సారీ చెప్పినా లాభం ఉండదు. కాబట్టి కోపంలో అనేకమైన అనర్థాలు జరుగుతాయి. కాబట్టి కోపం అనేది వివాహ జీవితంలో పనికిరాదు. అవసరమైనప్పుడు ఎప్పుడైనా రావచ్చు, అది కూడా ఒక మామూలు సహజమైందే. కానీ చాలామందికి అతి కోపం ఉంటుంది. దాంతో తినే ప్లేట్ ఎగరేస్తారు, గ్లాస్ ఎగరేసేసే వాళ్ళని కూడా నేను చాలామందిని చూశాను. కాబట్టి కోపాన్ని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి. మనకు కోపం వచ్చినప్పుడు మౌనంగా కాసేపు మాట్లాడకుండా ఉండటము ఏదో చెయ్యాలి తప్ప అది నోటికి వచ్చినట్టు మనం మాటలు మాట్లాడకూడదు. దాంతో కూడా బంధాలు దెబ్బతినేస్తాయి. ఈ రోజుల్లో కోపంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత ఆ పిల్లలు ఎంత ఆలోచించుకొని సరిదిద్దుకుందామన్నా అప్పటికే చేజారిపోయి ఉంటుంది పరిస్థితులు. కాబట్టి కోపాన్ని మనం కంట్రోల్ పెట్టాలి. అబద్ధాలు చెప్పుకోకూడదు. భార్యాభర్తలు అబద్ధాలు చెప్పుకోవడం వలన ఇద్దరి మధ్య అనుమానం పెరిగిపోతుంది. దాంతో సంబంధ బాంధవ్యాలు ఇద్దరి మధ్య దూరం అవుతాయి. ఏమైనా ఉంటే ఉన్న మాట కరెక్ట్గా చెప్పుకోవాలి. ఇద్దరూ ఒకరికొకరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఇద్దరు అబద్ధాలు అనేది చెప్పుకోకూడదు. అహంకారం. చాలామంది ఆడవాళ్ళు అహంకారంతో తమ జీవితాలని నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. నేనే ఎక్కువ, నా మాటే వినాలి అని ఎప్పుడూ భావించకూడదు. ఇద్దరూ సమానమే. అహంకారం ఉంటే అది నాశనానికి నడుపుతుంది, దాంతో జీవితం నాశనం అయిపోతుంది. ఒకసారి జీవితం భర్త అందరూ దూరం అయ్యాక తర్వాత మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకున్నా నీకు అనువుగా ఉంటాడని ఎందుకు అనుకోవాలి? చేసుకున్న వాడినే మనం మార్చుకోవడానికో లేకపోతే మనం వాళ్ళ దారిలోకి వెళ్ళడానికో చూడాలి కానీ మనకు అనువుగానే ఉండేటట్టు ఉండరు కదా. భిన్న ధృవాలు ఎక్కడెక్కడో పెరిగి వస్తారు. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. మంచిగా ఒకరికొకరు సహకరించుకొని మాట్లాడుకోవాలి కానీ ఈ అహాన్ని ప్రదర్శించి అనవసరంగా మనసులు గాయపరచుకోకూడదు. ఈ అహంకారంతో ఏమైనా గొడవలు వచ్చినా, ఏదైనా మాట తూలినా ఇద్దరు క్షమాపణలు కోరుకొని ఒకరికొకరు కలిసి జీవించడానికే చూడాలి. దానివలన సంబంధ బాంధవ్యాలు బలంగా ఉంటాయి. అనవసర ఖర్చులు చేయకూడదు. భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య అనవసరంగా ఖర్చులు ఎప్పుడూ చేయకూడదు. ఇద్దరు వాళ్ళకు వచ్చే జీతాలు ఒక ప్లాన్డ్గా వాళ్ళ ఫ్యూచర్ గురించి, పిల్లల గురించి ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోవాలి. చెడు అలవాట్లకు బానిసై భర్త అనవసరంగా ఖర్చు పెడితే భార్య చాలా బాధపడుతుంది. జీవితాన్ని లీడ్ చేయడం ఆవిడకి ఇబ్బంది అవుతుంది. ఇలాగా చాలామంది విడిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన ఖర్చులు, చెడు అలవాట్లకు లోనవ్వడం, లేకపోతే ఆడవాళ్ళైతే షాపింగ్లు కనపడ్డాయల్లా కొనేసి ఖర్చు పెట్టేయడం, ఇలాంటివి చేయకూడదు. ఒక ప్లాంట్గానే జీవితాన్ని లీడ్ చేయడం వలన బంధం అనేది అలాగా గట్టిగా ఉంటుంది. అలా ఒకరికొకరు ఈ ఖర్చుల విషయంలో మాట్లాడుకొని అన్నీ రాసుకొని చేయడం వలన ఎటువంటి గొడవలకి ఆస్కారం ఉండదు, బంధాలు నిలబడతాయి. వ్యక్తిగత విషయాలు ఎవరితోనూ పంచుకోకూడదు. ఎంత సన్నిహితంగా ఉన్నా పక్క వాళ్ళు, పొరుగువారు, ఫ్రెండ్స్ ఇలా ఎవరో ఒకరు ఉంటారు. ఎవరితోనూ మన వ్యక్తిగత విషయాలు, మన కుటుంబ విషయాలు, మన జీవితంలో జరిగే విషయాలు, లేకపోతే నేను ఇలా చేయాలనుకుంటున్నానన్న విషయాలు మనం ఎప్పుడూ ఎవరితోనూ పంచుకోకూడదు.
భార్య అయినా భర్త అయినా ఉద్యోగం చేసే దగ్గర కొంతమందితో ఫ్రెండ్షిప్గా ఉంటారు. అది అతిగా ఉండకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకే అక్కడ మెలగాలి. అక్కడ సన్నిహితంగా ఉన్నారనో మనకు అవసరం లేకపోయినా క్లోజ్గా ఉండటం ఇలాంటివి పెళ్ళైన తర్వాత చేయకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఆడైనా మగైనా అక్రమ సంబంధాలు పెట్టుకొని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. క్షణికమైన సుఖానికి పిల్లల్ని భర్తని అందరినీ వదిలేసి చాలామంది ఆడవాళ్ళు వెళ్ళిపోతున్నారు. కొంతమంది మగవాళ్ళని భర్తల్ని చంపేస్తున్నారు. ఈ మధ్య ఎక్కువైపోయినాయి ఇవి. ఇలాంటి అక్రమ సంబంధాల జోలికి ఎప్పుడూ వెళ్ళకూడదు. దాంతో వీళ్ళ జీవితం కూడా నాశనం అయిపోతుంది. పిల్లలకి కూడా భవిష్యత్తు లేకుండా అవుతుంది. మీరు పెళ్లి చేసుకునే ముందే ఒకరికొకరు ఇష్టమయ్యి అతని భావాలు మీకు, ఆమె భావాలు అతనికి నచ్చితే మీరు మ్యారేజ్ చేసుకోవాలి. పూర్వం రోజుల్లాగా పెద్దవాళ్ళు చేసుకుంటే, పెద్దవాళ్ళు చూస్తుంటే చేసుకునేటట్టు ఇప్పటి యువత లేదు కాబట్టి, అందులోకి మెచ్యూర్డ్ అయ్యాకే చేసుకుంటున్నారు కాబట్టి, స్థిరపడ్డాకే ముందే మీరు ఒక అవగాహనతో వచ్చి మన జీవితాన్ని ఇలా లీడ్ చేసుకోవాలి అని కొన్ని పెట్టుకొని మీరు మ్యారేజ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఆఫీస్లో కొలీగో, లేకపోతే ఎక్కడో పరిచయం, ఫేస్బుక్లో పరిచయం, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అని ఈ అక్రమ సంబంధాలు ఎక్కువ పెరిగిపోయి సమాజాన్ని భ్రష్టు పట్టించేస్తున్నారు. ఇంకా నైతిక విలువలకి కట్టుబడి ఉండట్లేదు. అదే చెప్తున్నాను, పూర్వం రోజుల్లో ఎప్పుడు నీతి కథలని ఇలాంటి నైతికమైన మంచి విషయాలు చెప్పేవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు చెప్పినా వినేవాళ్ళు లేరు, ఆచరించేవాళ్ళు లేదు. మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం, ఏం చేస్తారో ఏం జరుగుతుంది అంటున్నారు. కాబట్టి మీరు నిజాయితీగా మీ పని మీరు ఎంతవరకు ఉండాలో ఇతరులతో అంతవరకే మెలగాలి. ఈ రకంగా ఉండటం వలన వివాహ వ్యవస్థని పటిష్టంగా ఉంచొచ్చు. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇలాంటి విషయాలన్నీ పాటించటం వల్ల మన వివాహ జీవితంలో విజయాన్నే చూస్తాము. ఎటువంటి అనుమానానికి తావు లేకుండా చక్కటి జీవితాన్ని బ్రతికున్నంతకాలం లీడ్ చేయడానికి ఉంటుంది. మన అమ్మమ్మలు, మన అమ్మలు అందరూ ఎన్నో బాధలు పడ్డారు. ఆ రోజుల్లో మగవారు కొట్టేవారు, దేనికో ఏదన్నా ఎదిరించినా కొట్టేవాళ్ళు. చాలా రెస్ట్రిక్షన్స్ ఉండే. ఆ రకంగా ఉన్నప్పుడే వాళ్ళ జీవితాన్ని చక్కగా లీడ్ చేశారు. ఇప్పుడు అన్నీ అమరిని అన్ని రకాల స్వేచ్ఛలు ఉన్నా సరే ఇప్పుడు ఈ అక్రమ సంబంధాల వైపు చాలామంది మొగ్గు చూపి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. వీటిలన్నిటికీ పులి స్టాప్ పెట్టాలంటే కొన్ని గుణాలు మనలో ఉండాలి. ఈ నేను చెప్పిన వీటిల్ని కొన్ని మీరు ఆచరించి మీ జీవితాన్ని చక్కగా లీడ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.